ఇప్పుడు ఈ గవర్నమెంట్ నారా లోకేష్ గారు ఏదైతే విద్యాశాఖ మంత్రి, మీ అందరికీ మీ టీచర్స్కి మీ టీచర్స్కి కూడా టీచరే ఆయన. ఆయన ఏ- ఏదైతే గవర్నమెంట్ మీకు ఇస్తున్న ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు స్కూల్స్ కానీ, బ్యాగు కానీ, బుక్స్ కానీ, మీకు ఇది తల్లికి వందనం కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, ఇవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఎందుకు అనంటే ఇదివరకు మధ్యాహ్నం పథకం కూడా బాగుంది, కాకపోతే ఇప్పుడు ఏంటంటే సన్న బియ్యంతో మాకు బియ్యం ఇస్తున్నారు, ప్రతిదీ పట్టించుకుంటున్నారు. టీచర్స్కి వాళ్ళు చెప్పే సజెషన్స్ కానివ్వు, టీచర్స్ వచ్చి మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక బిడ్డల్ని ఎలా, కన్న బిడ్డల్ని ఎలా చూసుకుంటారో అలా ఉన్నారు మా టీచర్స్. తినకపోయినా కానీ క్లాస్లో దాక్కున్నా కానీ వచ్చి తినాలమ్మా అని చెప్పి ప్లేటులో పెట్టించి మాకు ఇవ్వడం కానివ్వు, మీ ఆరోగ్యమే కదా, మీరు చదవాలి, ఇప్పుడు మీరు తినకపోతే కుదరదు అని మమ్మల్ని ప్రోత్సహించే విషయంలో కానివ్వు, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు మాకు తోడుంటున్నారు.
మీ ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఎలా ఉంది? దాంట్లో మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి?
అన్నీ బాగుంటే నాకు ఎక్కువ నచ్చిన పథకం ఏంటంటే పాయసం. సాటర్డే పొంగల్ చాలా బాగుండిద్ది. ఇది వరకు చేసేవారులే కానీ ఇది వరకు చేశారు, బట్ అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే టీచర్స్ ఇవందరూ ట్రాన్స్ఫర్ అయ్యి మారిన తర్వాత హెచ్ఆర్ కానివ్వు, టీచర్స్ కానివ్వు పట్టించుకొని మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఎలా చేపిస్తారో ఇక్కడ కూడా అలానే చేపిస్తున్నారు. అది నాకు బాగా ఇష్టం. అలానే సాంబార్ కూడా చాలా బాగుండిద్ది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.